రిజర్వేషన్ సాధంగా రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాలన్నీ కూడా బంద్కు పిలుపునిచ్చినాయి. దాంట్లో భాగంగానే దుబ్బాకలో ఉన్నటువంటి అన్ని పార్టీలకు కాకుండా కేవలం బీసీ నినాదమే తోటి ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసినాం. రేపటి బంద్కు దుబ్బాక దుబ్బాక నియోజకవర్గంలో ఉన్నటువంటి బీసీలందరూ కూడా ఐక్యం కావాల్సిన అవసరం ఉంది. రేపటి బంద్తోటి ఈ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలో ఉండబడే అన్ని రాజకీయ పార్టీలకు కూడా అర్థం కావాలి బీసీల బలం ఎంత ఉందో అని చెప్పి తెలియజేయడానికే ఈ కార్యక్రమం తీసుకున్నాం. రేపటి బంద్లో స్థానికంగా ఉన్నటువంటి వ్యాపార, వాణిజ్య, విద్యా సంస్థలందరూ కూడా సహకరించాలని చెప్పి వారందరికీ ఈరోజు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అట్లాగే ఈ నలభై రెండు శాతం రిజర్వేషను అమలు జరిగే వరకు కూడా బీసీలందరూ ఐక్యంగా ఉద్యమించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
కులగణన చేపట్టినటువంటి తరుణంలో బీసీల జనాభా యాభై ఆరు పాయింట్ ముప్పై మూడు శాతం మూడు మూడు శాతం ఉన్నటువంటి జనాభా తమాషా ప్రకారం బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని మేము భారతీయ జనతా పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రేపు తలపెట్టినటువంటి తెలంగాణ రాష్ట్రంలో బీసీ సంఘాల కార్యాచరణ సమితి ఏదైతే ఉందో అది పద్దెనిమిదో తారీఖున తెలంగాణ రాష్ట్ర వ్యాప్త బంద్కు పిలుపునిచ్చిన సందర్భంలో దుబ్బాక జేఏసీ ఆధ్వర్యంలో రేపు దుబ్బాకలో బంద్ నిర్వహించాలని వ్యాపారస్తులను, విద్యా సంస్థలను, అదేవిధంగా అన్ని దుకాణ సముదాయాల వారిని కోరుతా ఉన్నాం. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో జనాభా దామాషా ప్రకారం కాకుండా నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఏవైతే ఇస్తామని చెప్పారో అదే నలభై రెండు శాతంతో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలనే డిమాండ్ అనేది ఎప్పటి నుంచో ఉన్న డిమాండు. ఎందుకంటే చట్టసభల్లో మాకు అవకాశాలు కనుమరుగైపోతున్న పరిస్థితుల్లో స్థానిక సంస్థల్లోనైనా బీసీ వర్గాలకు జనాభా ప్రాతిపదికన ఏదైతే సర్వే ఉందో ఆ సర్వే ప్రకారం యాభై నాలుగు శాతం యాభై ఆరు శాతం అన్నారు. కానీ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఆ హామీ ప్రకారం ప్రభుత్వానికి లీగల్గా కానీ ఏ రకంగా కానీ సపోర్ట్ చేయడానికి బీఆర్ఎస్ పార్టీ తరఫున బీసీల పక్షాన మా పార్టీ మద్దతు ఇచ్చింది. కాబట్టి నలభై రెండు శాతం రిజర్వేషన్లకు బీఆర్ఎస్ పార్టీ కట్టుబడి కట్టుబడి ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికీ దీనికి బాధ్యత గల ప్రభుత్వంలో ఉన్నటువంటి, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ సర్కార్ కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ సర్కార్ కానీ బాధ్యతాయుతంగా వ్యవహరించి నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లతోటి మాత్రమే వచ్చే స్థానిక సంస్థ ఎన్నికలు జరపాలి. ఇప్పుడు కాకపోతే ఎప్పుడు కాదనే పరిస్థితుల్లో బీసీ వర్గాలు ఆందోళనలోనే ఇప్పుడు కనుక ఈ రిజర్వేషన్లు అమలు కాకపోతే ఇంకో ఐదేళ్లకో పదేళ్లకో కాదు, శాశ్వతంగా ఈ నినాదం చచ్చిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి రాబోయే తరాలను ఇబ్బంది పెట్టకుండా ఉండాలంటే జనాభా ప్రాతిపదికన మేమెంతో మాకంతా అనే నినాదంతో ఈరోజు బీసీలందరూ పార్టీలకు అతీతంగా ఏకమై చైతన్యమవుతున్న సందర్భంగా ప్రభుత్వాలుగా ఉన్నటువంటి బాధ్యతాయుతమైన పార్టీలు ఖచ్చితంగా ఈ రిజర్వేషన్ అమలు చేయాలని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.